పూలదండ వేయాలి సార్, పూలదండ వేయాలి సార్.
పూలదండ వేయాలనా?
చాలా పెద్ద దండ వేయాలి.
అరే బాగా చేస్తున్నా అని చెప్తుండగా revanth reddy.
అందుకే సార్ చాలా పెద్ద పూలదండ వేయాలి
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు మీరు?
సార్. నిజామాబాద్ డిస్ట్రిక్ట్ పోదాం సార్.
బోధన్. ఓకే, బోధన్ నుంచి మీ ఎమ్మెల్యే కూడా టీఆర్ఎస్లో గెలిస్తే ఇటు వచ్చేసినట్టుండు కదా
TRS sir, Congress sir. Sudarshan Reddy వాడు ఎక్కడ ఉన్నాడో తెలుసు సార్.
సుదర్శన్, నీకు తెలియదా?
ఇక్కడ వాడు కనిపిస్తుందా? వాడికి ఏదో మినిస్టర్ వస్తుంది సుదర్శన్ రెడ్డి.
ఓకే. ఊళ్ళలోకి వస్తలేడా?
ఎందుకు వస్తారు సార్? ఆల్రెడీ రాజశేఖర్ టైంలో మినిస్టర్ ఉన్నప్పుడే అప్పుడే రాకపోతుంది. ఏదో అన్స్టైలిష్లా చేసి ఏదో గెలిచిపోయింది అంతే.
అంటే మీరే గెలిపించారు కదా.
గెలిపించాలంటే కొంచెం మార్పు కోసం అని చెప్పేసి సిచ్యువేషన్ జరిగింది, దానివల్ల గెలిచి
మార్పు ఓకే అంటారా? మార్పు ఓకేనా మరి?
చాలా బాగా వచ్చింది సార్. kcr కంటే చాలా బాగా చేస్తున్నారు వీళ్ళు, మెచ్చుకోవాలి వీళ్ళు.
ఓకే.
వీళ్ళు చాలా పూలదండ వేస్తున్నారు ప్రజలు. నెక్స్ట్ టైం తెలుస్తుంది సార్.
మీకు రైతు బంధు పడ్డదా?
ఏం రావు సార్ రైతు బంధు అవన్నీ మర్చిపోయారు సార్ పబ్లిక్. మీరు ఇంకా రైతు బంధు 2500 ఇస్తారు మహిళలకు, ఇవన్నీ ఆలోచిస్తున్నారా? ప్రజలు మర్చిపోయారు సార్. ఇవన్నీ పెట్టకుండా ఏదో ఉన్నదాన్ని సరిగ్గా వీళ్ళు ఇంకో 4 సంవత్సరాలు వీళ్ళు గంట వేస్తే చాలు సార్ కాంగ్రెస్ వాళ్ళు.
అరే మళ్ళీ వస్తారు, 10 సంవత్సరాలు ఉంటా అంటుండు కదా revanth reddy.
ఇంకో నెల అయిన తర్వాత వాడు ఉంటాడో తెలుస్తుంది సార్. మహారాష్ట్ర ఎలక్షన్ రిజల్ట్ తెలుస్తుంది సార్, మాకు తెలుసు సార్, మా బార్డర్ పక్కనే.
ఓకే, ఎవరు వస్తారు మహారాష్ట్రలో?
మా మా బార్డర్ పక్కనే. ఇక్కడ వారు చేసేటి అన్ని వాళ్ళు లాంగ్వేజ్ చేంజ్ చేసి యూట్యూబ్లలో ఎలా చేసిర్రో బీజేపీ వాళ్ళు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు, వారికి తెలుస్తుంది రేపు పొద్దున్న.
ఓకే,
ముందు కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళు ఉంటే మెచ్చుకున్నాం.
నీకు ఎట్లుంది మరి పక్కన మహారాష్ట్రలో? మీ పక్కనే అంటారు కదా.
ఏముంది సార్, ఆల్మోస్ట్ బీజేపీ అనవసరంగా ముంచేసారు సార్. అనవసరంగా శరద్ పవారు అతను మన ఉద్ధవ్ ఠాక్రే వాళ్ళు పొత్తు పెట్టుకోకపోతే కాంగ్రెస్ తోని వాళ్ళన్నా సక్సెస్ అవుతుంది సార్.
ఓకే,
అనవసరం వేస్ట్ అయిపోయింది సార్.
ఎన్ని మార్కులు ఇప్పుడు revanth reddy ప్రభుత్వానికి ఎన్ని మార్కులు వస్తారు? మీరు వేస్తారు?
మార్కులా మైనస్ ఉన్నాడు సార్.
మైనస్లు ఉండా?
ఇక చెప్పాల్సిన అవసరం లేదు అది. నేను అందుకనే పెద్ద పూలు దండ వేయాలి అని చెప్పేసి సార్. ఈ కాంగ్రెస్ వాళ్ళందరికీ పెద్ద పూలు దండ పాపం. ఎందుకు సార్ బయట చెప్పుకోలేకపోతున్నారు కాంగ్రెస్ కార్యకర్తలే కింద బాధపడుతున్నారు వాళ్ళు.
ఓకే.
ఏం చెప్తున్నారు సార్, ఒక మినిస్టర్ కన్నా ఒక్కరికన్నా ఎంత జ్ఞానం ఉందా? ఏం చేసాం చేయలేదురా బాబు తర్వాత చేస్తామని చెప్తే అయిపోతుంది కదా.
తప్పు ఒప్పుకుంటే అయిపోతుందా? మనం అనుకున్నాం బడ్జెట్ లేదని చెప్పేసి తప్పు ఒక్కసారి తప్పు ఒప్పుకుంటే అయిపోతాయా? ఇప్పుడు మాలాంటి వాళ్ళు క్వశ్చన్ కూడా చేయరు ఇక అట్లా తప్పు మేము తప్పు అయింది, మేము తప్పు ఇచ్చినాము హామీలు అని చెప్పేసి ఒప్పుకుంటే మాలాంటి వాళ్ళు అడగ కూడా అడగరు.
అది కాకుండా అడగరు, చివరికి మర్చిపోయారు కూడా పబ్లిక్, తెలంగాణ ప్రజలు కూడా వీడు వేస్తూ వీళ్ళని కాదు అని చెప్పేసి మర్చిపోయారు. వీడు ప్రతిదాని వీళ్ళు ఏం లేదు, పొద్దున్న లేవగానే kcr జపం చేస్తున్నారు. ఎవరా బాబు ఆ kcr అద్దనే నేను తీసుకొచ్చినాం, నువ్వు మీరు చేయరా అంటే ఏం లేదు, అదేదో హనుమంతుడు రామజపం చేసినట్టు kcr జపం ఉంది.
నువ్వు ఫామ్ హౌస్లకే రమ్మని అడుగుతుండగా.
వస్తే వీళ్ళు ఏం మాట్లాడతారు సార్, వీళ్ళతో కాదు అంత సిచ్యువేషన్ ఏదో టైం ఇస్తే
kcrని ఎదుర్కోలేడా?
అంత సీనియర్ కాదు సార్. వీడు రైతు, వీడు అసలు తెలంగాణ ఉద్యమంలో ఈ పాలతగాలు ఎవడన్నా ఒకడన్నా ఉన్నాడా? అంత దొంగగాళ్ళు అంత. అదేదో kcr తప్పు ఏంటి అంటే kcr కూడా ఒక చిన్న తప్పు చేసిండు. తెలంగాణ ఉద్యమ నాయకులను పక్క పెట్టేసి పాలతగాళ్ళు అందరినీ తీసుకొచ్చి జమ చేసుకున్నాడు. ఇప్పుడు వాళ్ళు వచ్చారు, ఇప్పుడు kcr నన్ను వేసారు, పక్క పోయారు.
అదే అదే.
అదే ఆ kcr అర్థం చేసుకోలేదు. అదే అర్థం చేసుకుంటే కరెక్ట్ అయిన నాయకులకు ఇస్తే ఈ సిచ్యువేషన్ ఉండకపోతుంది kcr కూడా.
ఎప్పుడైనా మనోడు మనోడే, పక్కోడు పక్కోడే కదా.
అంతేగా సార్, అది తెలుసుకోలేవారు సార్, అధినేత తెలుసుకోవాలి. కాకపోతే అతను లేట్గా తెలుసుకోవాలి. ఇప్పుడేంది వీడు రమ్మంటే రాడు సార్ kcr. ఇప్పుడు కాదు, వాడి వీడికి తెలవాల్సింది ఏంటంటే 2001 నుంచి kcr పార్టీ పెట్టినప్పటి నుంచి అతను ఎప్పుడు యుద్ధం టైంలో ఎప్పుడు రావాలా, ఎప్పుడు పోవాలా, ఏ రాజశేఖర్ ఓరినా, ఏ చంద్రబాబు నాయుడు ఓరినా వచ్చి ఒక ఇట్లా వచ్చి ఇలా పోయిందా అంటే ఆ kcr ఇట్లా బయటకు వచ్చి ఒక స్పీచ్ ఇచ్చిందంటే ఆ సిచ్యువేషన్ వేరే ఉంటుంది. అది
ఓకే,
వీళ్ళతో కాదు కానీ వీడు ఏదో ఏం చేస్తావు నాకు.
Thank you అన్న, thank you అన్న. నేను వేరే కాల్ తీసుకున్నా, చాలా కాల్స్ వస్తున్నాయి.
ఓకే ఓకే అన్న.
హలో,
హలో నమస్తే సార్.
నమస్తే, ఎక్కడి నుంచి కాల్ చేస్తారు?
సార్ నేను షాద్ నగర్ సార్, మాది అయ్యవారిపల్లి విలేజ్.
ఓకే, షాద్ నగరా. చెప్పాలి, ఎట్లుంది పాలన? 1 year వస్తుంది, సంవత్సరం దగ్గర దాకా వస్తుంది, 100 రోజులలో 6 గ్యారెంటీలు అమలైనాయా?
ఏది లేదు సార్, ఇంతవరకు kcr ఉన్నప్పుడు రుణమాఫీ కాలేదు, ఇప్పుడు కూడా కాలేదు సార్. మాకు ఇంతవరకు ఒక రూపాయి కూడా రుణమాఫీ కాలేదు సార్.
ఓకే, ఏమంటారు బ్యాంకు వాళ్ళని అడిగితే ఏమంటారు?
లేదు మా బంధువులు బ్యాంక్ వాళ్ళని అడిగితే తెలుసా సార్, మేము అడిగినాం సార్. బ్యాంక్ వాళ్ళని అడిగితే కూడా వాళ్ళు ఏమంటున్నారు అంటే, మీరు బ్యాంకులో ఏమైందంటారంటే సార్, ఒకటి ఏంటంటే ఒకటి ఇంటి పేరు మాత్రము, ఒకటి మా భార్య ఏమైందంటారంటే రుస్తుం సుజాత పడే బదులు సుజాత రుస్తుం అని పడ్డది సార్ అది.
ఉమ్. ఓకే
ఇక మాదేమో రుస్తుం వెంకటయ్య అని కరెక్టే ఉంది సార్. మాదన్నా అయి ఉండొచ్చు కదా సార్, ఆమె అంటే కాకపోయినా కానీ పర్వాలేదు, కానీ మాకు అట్లా కూడా కాలేదు సార్. దాంట్లో దానికి రేషన్ కార్డు లింక్ పెట్టి దాన్ని ఆఫ్ చేసి పెట్టారు సార్. అట్లా
ఓకే. అది చేయించుకొస్తే మరి ఇస్తా అంటలేరా?
అవుతుందని చెప్పారు సార్, ఇంతవరకు ఏది కాలేదు సార్.
చేయించుకొచ్చి ఇచ్చినావా?
చేపించి పెట్టి అగ్రికల్చర్ ఆఫీసులు ఇచ్చినాం సార్,
ఇచ్చిండు. మీరు ఇచ్చినా కూడా ఇంకా పని కాలే.
ఇంతవరకు ఏది కాలేదు సార్. అది
నిన్న మొన్న కూడా చెప్తాను కదా మళ్ళా రేవంత్ ఏంది అందరికీ మాఫీ చేస్తా, ఎవరిది గాబర్ గాబర్ కాకుర్రా అని చెప్తాడు కదా.
ఏం చెప్తున్నాడు సార్ అని చెప్పుట్లా మనమయ్యా, దిక్కుమాలి ఇట్లా పాలన మనమయ్యా. వాడు చేసింది ఒక రూపాయి పని లేదు, రైతు భరోసా దిక్కు లేదు, రుణమాఫీ దిక్కు లేదు, 6 గ్యారంటీలు అన్నాడు కానీ ఒక్క రూపాయి కూడా ఎవరికి పడ్డ పాపాన లేదు, సిలిండర్ లేవు, ఏవి లేవు సార్.
ఉమ్, ఉమ్. వస్తలేవా? 200 రూపాయలు, 200 యూనిట్ల ఫ్రీ కరెంట్ వస్తలేదా?
వస్తలేదు సార్.
ఉమ్. గ్యాసు
బ్యాంకు అది గ్యాస్ కూడా లేదు సార్,
ఉమ్. ఇవి వస్తలేవు.
ఏమీ లేదు సార్. వాని పాలన గుండుగొట్ట అని దిక్కుమాలే ముండా కొడుకు ఎందుకు ఎక్కి నాశనమైండో వాడు. వానంత దళిద్రం ముండా కొడుకు నేను ఇంతవరకు నా లైఫ్లో ఇంతవరకు సీఎం ఎవరిని కూడా చూడలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
వానంత బేకార్ ముండా కొడుకు ఎవరు కూడా లేదు
ఉమ్, ఉమ్.
కనీసం సార్. ఒకటి ఇది ఒకటి ఎందుకంటే ఈ నేను ఈసారి పోయి సార్ ఈ సంవత్సరంలోనే పోయిన సంవత్సరంలో ఇల్లు కట్టుకొని పడిన కొంప
ఉమ్.
అది అవుతుందేమని కోటి ఆశతో ఎదురు చూస్తే ఇంతవరకు కాకపోయా సార్. ఏం చేయాలో అర్థం కాక మధ్యలోనే
ఇందిరమ్మ ఇల్లు ఇస్తా అంటుండు, 5 లక్షలు ఇస్తాడు అంట కదా.
ఏమి సార్ మేము కట్టుకున్నాం కూడా అట్లా కూడా అట్లనన్నా దానికి పెట్టుకున్న దానికి వీలు లేకుండా అయిపోయింది అనుకున్నా సార్. ఇక అది ఇస్తే దీనికే దిక్కులేదు, అది ఇస్తాడని నమ్మకం ఏముంది సార్?
నమ్మకం లేదంటావు.
లేదు సార్, నాకైతే నమ్మకం అయితే కనిపించట్లేదు సార్. ఎందుకంటే నిన్న కూడా ఏంది దానికోసారికి ఇటుకోసారికి రాష్ట్ర పనికి వచ్చింది కదా సార్
ఉమ్, ఉమ్,
సర్వేకి వస్తే కూడా దాంట్లో కూడా అట్లా కూడా చెప్పిన నేను, బంగారంతో సహా మొత్తం బ్యాంకులో పెట్టుకున్న 6 లక్షల రూపాయలు అప్పు తెచ్చుకున్నా కూడా బ్యాంకులో కూడా కనీసం అది కాకపోయినా కానీ కనీసం ఈ 1,70,000 అయినా ఆమె పేరు మీద 30,000 ఉన్నాయి, 1,40,000 నా పేరు మీద ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
కనీసం ఇవన్నా అయితే ఏమో కనీసం పిల్లలకు చదివించుకోనికి ఏమన్నా కొంచెం అదైతుందేమో అని చెప్పి అనుకుంటే అది లేదు ఇది లేదు సార్. కళ్ళకు ఎదురు చూసినట్టు ఉండదు. రోజు అయితే వార్తలు విని విని నేను అదైతున్నా సార్.
ఉమ్, ఉమ్.
నేను లాస్ట్కు ఎన్నో రంజిత్ సార్తో మాట్లాడదామని చెప్పి అనుకుంటే ఈ రోజు కలిసింది సార్ అది.
ఓకే. ఎట్లా రైతులు ఎట్లున్నాయి?
అందుకోసం
రైతులు ఎట్లుంది? నువ్వు రైతు ఏం పని చేస్తావు?
నేను వ్యవసాయమే చేస్తాను సార్. నేను నాకు 50 సంవత్సరాలు, ఇప్పుడు 51 సంవత్సరం సార్. నాకు డేట్ ఆఫ్ బర్త్ 73 sir నాది.
ఉమ్, ఉమ్, ఓకే.
ఇప్పుడు 51 సంవత్సరం సార్ నాకు రన్నింగ్.
ఏ ఏం చేస్తారు పిల్లలు? ఏం చేస్తారు?
పిల్లలు ఆయనను కాలేజ్ చేపిస్తారు సార్ హైదరాబాద్లో.
ఓకే.
ఇంకో బాబునేమో షాద్నగర్ సత్యసాయి స్కూల్కి పంపిస్తున్నా సార్.
ఓకే.
అది సార్
వాళ్ళకి 5 లక్షలు ఇస్తా అన్నాడు కదా, 5 లక్షల కార్డులు మొత్తం మొత్తం చదువు అయిపోయేదాకా చూసుకుంటా అన్నాడు కదా.
ఏది లేదు సార్. నేనైతే ఒక్క రూపాయి ఇంతవరకు వచ్చిన పాపాన లేదు. కనీసం నిన్న కనీసమైన 4-5 రోజుల కింద వడ్లు అమ్మితే కానీ మితికి ఏంది సావుకారి మిత్తి కట్టలేకపోయినాం సార్.
ఉమ్, ఉమ్,
ఇంత రైతు బంధు పైసలు వస్తాయని ఆశతోనే సావుకారు తన మిత్తి తెచ్చి పెడితే అది పైసలు దానికే పోయినాయి, దీని దానికే పోయినాయి.
ఉమ్,
పిల్లలకు ఫీజు కట్టడానికైతే దిక్కులేని పరిస్థితి అయిపోయింది సార్ మా పరిస్థితి.
ఉమ్,
అంత ఇబ్బందిలో ఉన్నట్టున్నది సార్. ఈ నమ్ముకొని మేము కుక్కతొక్కని పట్టుకొని గోదావరి అయినట్టు అయిపోయింది సార్. ఈ మాటలు వాడుకొని నమ్ముకొని
ఉమ్. ఇంకా 10 సంవత్సరాలు ఉంటా అంటుండు కదా మరి.
వీడు 10 సంవత్సరాలా సార్. వీడు కనీసము ఇప్పుడు మన షాద్నగర్ ఎమ్మెల్యే ఎవరు శంకర్, వీర్లపల్లి శంకర్ ఉన్నాడు.
ఉమ్,
కనీసం ముఖం కూడా లేదు సార్ మా ముండ కొడుకు. ఇంతవరకు మా ఊర్లో ఈటేలి తిరిగిన ముఖం కూడా లేదు సార్ మా పాల్తు ముండ కొడుకు ఎమ్మెల్యేకు,
ఉమ్, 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 ఉమ్,
వేస్ట్ లంజ కొడుకు.
ఉమ్,
ఊళ్ళోకి వస్తే చెప్పు తీసుకొని కొడతాం సార్. నేనైతే మాత్రం చెప్తున్నా వాసన సార్.
ఉమ్. వస్తాడా మరి ఊళ్ళకు?
అంత ఇంతవరకు ఒక్కడు ఇంతవరకు గెలిచిందంటే ఇంతవరకు ముఖం చూసిన పాపన పోలేదు సార్. ఏది అని
ఎలక్షన్లు అప్పుడు వచ్చిండా?
ఎలక్షన్లప్పుడు కూడా రాలేదు సార్ వీటికి.
ఉమ్,
అంతే సార్, ఇంతవరకు ముఖం లేదు, ఏది లేదు సార్, పత్త జాడ లేదు.
ఉమ్,
రోడ్ డ్యామ్ ఊళ్ళో సార్ ఏంది మన రోడ్ డ్యామ్ గులగొట్టి పెట్టింది సార్. అది 4 కోట్లకు మరమ్మతు పెట్టి రోడ్ డ్యామ్ గులగొట్టి పెడితే దాని కోరిక పిల్లలకు కోనిక స్కూల్ కోనిక రాకుండా అదైంది సార్.
ఉమ్,
అది వినతి పత్రం కూడా ఎమ్మెల్యేకి ఇచ్చి వస్తే మీరు నాకు ఓట్లు వేసిండ్రా అని మాట్లాడతారు సార్.
ఉమ్,
వాడు పాల్తుగాడు, వీడు ప్రజల మనిషి వీడు సార్. నాకు అర్థం కాదు ఎమ్మెల్యే నా ఇంతకీ
ఉమ్,
4 కోట్ల మరమ్మతు ఆడు లాస్ట్కు వానికి బిల్లు లేవలేదని చెప్పి పిల్లలు లేపి ఇడిచిపెట్టి దాని మీద స్లాబ్ వేసేది ఉంది సార్. దాన్ని అది కూడా వేయలేదు సార్ వాడు దిక్కులేని ముండకొడుకు వాడు.
ఉమ్, ఉమ్.
ఇంతవరకు 2 సంవత్సరాలు అవుతుంది సార్ అది.
అదే.
నానా తంటాలు వాడితే సార్ పిల్లలను ఏదో సార్ ఇట్లా చుట్టుముట్టు తిప్పుకుంటూ తీసుకొని పోయేటకల సార్ మాకు టైం సరిపోక స్కూల్కి పోనీకే ఓ నాటు నానా తంటాలు పడుతున్నట్టున్నారు సార్. ఆగొచ్చి
ఉమ్.
అట్లాంటి పాలన సార్ ఆయన పాలన అంత కొడితే
ఓకే అన్న, ఓకే, నేను వేరే కాల్ తీసుకుంటా. Thank you phone చేసినందుకు.
సార్. సార్ ఒకటి ఏంటంటే రిక్వెస్ట్ సార్, ఏదో రకంగా అయ్యేటట్టు జర కొంచెం మీరు పోరాడుతున్నారని చెప్పి మీకు కాల్ చేస్తున్నాం సార్ మేము.
ఉమ్. పోరాడితే మమ్మల్ని కూడా జైల్లో పెడుతుర్రు కదా.
ఏ సార్ మేము మాకైతే మాత్రం అలాంటిది ఏమి ఉండదు సార్. మాకు సాధ్యమైనంత వరకు మేము రంజిత్ సార్కి అయితే మేము అభిమానులుగా సార్ మేము.
ఉమ్,
ఎందుకంటే ప్రజల తరపు నుంచి రైతు రుణమాఫీ గురించి కానీ దాని గురించి కానీ వ్యతిరేకంగా ఆయన పోరాడుతున్నాడని మాకు తెలుసు కాబట్టి ఫోన్ చేస్తున్నాం సార్.
ఉమ్, ఉమ్. 100% మేము కంటిన్యూ చేస్తూనే ఉంటాం. ఎప్పటికి మీ సపోర్ట్ మాకు ఉన్నంత వరకు ముందుకు సాగుతూనే ఉంటాం, కేసులైనా ఏమైనా.
ఏం లేదు సార్, కంపల్సరీ మా సపోర్ట్ మీకు ఉంటుంది సార్ ఎప్పుడు ఎలా వేళ సరే సార్.
ఉమ్.
Thank you.
మా సపోర్ట్ అయితే మాత్రం మీకు ఉంటుంది సార్. ఎందుకంటే మాకు ప్రజల గొంతుకు అయ్యి మాట్లాడుతున్నాడు కాబట్టి మా సపోర్ట్ మాత్రం మీకు పక్కా ఉంటుంది సార్. అది
Thank you, thank you. నేను కంటిన్యూగా అండి ప్రశ్నిద్దాం. ప్రతిదీ మన హక్కు, మేనిఫెస్టో పెట్టింది మన హక్కు, అడుగుదాం, బరాబర్ అడుగుదాం.
మేము అదంటలేము కదా సార్, వాళ్ళు చెప్పిన మాటని అది చేయమంటున్నాం, యాక్సెప్ట్ చేయమంటున్నాం, మేము ఎక్కువ అడుగుతలేము కదా సార్.
అంతే. ఇంకా ప్రధానంగా నేను రోజు కాల్ మాట్లాడంటే వాళ్ళు ఏమంటారు తెలుసా, సరే ఇచ్చిన 6 గ్యారెంటీలు ఇత్తి అని ఇకపోని అది కాదు పాదు అంటారు. కానీ గతంలో ప్రభుత్వం ఇచ్చిందన్న గవర్నర్ అయ్యారు కదా, రైతు బంధు అయ్యారు కదా అని చెప్పేసి అడుగుతారు.
అడిగినాం సార్. ఇప్పుడు మేము రైతు భరోసా ఇవ్వమని అడిగినాం. మాకు ఇచ్చే 5,000 రూపాయలు ఇచ్చినా కానీ మాకు ఇంత, ఎందుకంటే కనీసం ఇంత ట్రాక్టర్ ఖర్చుకో దేనికి
మందులకో లేకపోతే ఫర్టిలైజర్స్కు వాటికి వీటికి విత్తనాలకు కావు.
ఉపయోగపడుతుండే కదా సార్. ఇప్పుడు అది లేదు ఇది లేదు సార్, సమాచారం ఇంటికి వాళ్ళని సలగుండా ఇప్పుడు ఏం చేయలేక మేము నానా అవసరం పడుతున్నాం సార్. మేము నరకం చూస్తున్నట్టుండ సార్ మేమైతే రైతుల కోసం. వానికి ఏం మొన్న ఏంది వేములవాడ పోయి మాట్లాడిండు, ఓ రకంగా మాట్లాడతారు. ఏంది 23,000 22,000 కోట్ల మంది 22 లక్షల మందికి రుణమాఫీ చేసినంటాడు. ఆడు 17,000 చిల్లరనేమో రుణమాఫీ చేస్తే 93,000 రుణమాఫీ చేస్తే కదా సార్, ఆడు మరి ఏకంగా 23 లక్షల మందికి చేసినాం అంటాడు. ఆడు 21,000 చేసింది, ఆడు మళ్ళీ ఇంకా లక్ష మంది యాడి కలిపింది సార్. వీళ్ళందరూ భూనాశనం చేద్దాం అనుకుంటున్నావు.
Thank you, thank you. వేరే కాల్ కూడా తీసుకుందాం, చాలామంది కాల్ చేస్తారు.
Okay sir, okay, thank you sir.
Hello hello, నమస్తే నమస్తే. ఏ నుంచి కాల్ చేస్తారు?
మేము ఇక్కడ.